హాయ్ అండి అందరికీ. ఇది మేము చిక్పేట షాపింగ్ వెళ్ళామండి Ugadi 2 డేస్ ముందు. సో ఆ షాపింగ్ వ్లాగ్. యాక్చువల్గా ఇక్కడ ఫస్ట్ డ్రెస్సెస్ చూస్తున్నామండి. అది పింక్ది, లైట్ పింక్ చూపించాను కదా స్టార్టింగ్లో. సో దాని ప్రైస్ అడుగుతున్నాను. అది ఓన్లీ కుర్తీ మాత్రమే అంటే ప్యాంటు దుపట్టా ఏం రాదు. సో దాని ప్రైస్ వచ్చి 1200 అని చెప్పారు. సో కొంచెం ప్రైస్ ఎక్కువే అనిపించింది ఓన్లీ టాప్కి. మనం బార్గెన్ చేస్తే ఇవ్వచ్చు ఒక 1900 అలాగా. సో మేమేం తీసుకోలేదు. మళ్ళీ ఇది మిడిల్ వన్ వచ్చి 1500 చెప్పారు. దీనికి మాత్రం దుపట్టా ప్యాంట్ మొత్తం ఉంది, లావెండర్ కలర్ది. చూడడానికి కూడా బాగానే ఉందండి, రీజనబుల్ అనిపించింది. సో ఇలానే వెళ్తుంటే ఇక్కడ వేరే వేరే షాప్స్, కార్పెట్స్, అన్ని షాప్స్ అన్నీ ఉన్నాయండి. సో ఇది వచ్చి మెడల్స్ షాప్స్ అన్నీ ఊరికే వీడియో లాగా తీసానండి. సో ఇక్కడ వచ్చి మేము జ్యువెలరీ షాప్ దగ్గరికి వెళ్ళాం. అది వైట్ది వచ్చి 700. ఈ పక్కన గ్రీన్ కలర్ది ఉంది కదా, ఇది వచ్చి 650నే చెప్పారు. చూడ్డానికి బాగుంది కానీ అది వాళ్ళు మేము ఇప్పుడే సర్దుతున్నాము, కొద్దిసేపు తర్వాత రండి అని చెప్పారు. సో వెళ్ళిపోయాను. ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయండి ఇక్కడ. ప్రైజెస్ అంటే రీజనబుల్ అనిపించాయి. కానీ నేను మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఆ షాప్ ఎక్కడో మర్చిపోయాను. సో మళ్ళీ వెళ్ళలేదు. వచ్చి నార్మల్ ప్యాంట్స్ అండి, ఎప్పుడైనా ఇంట్లో నైట్ వేసుకోవడానికి. సో ఒక్కొక్కటి 100 రూపీసే. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. యాక్చువల్గా నాకు ప్లెయిన్లో కావాలనుకున్నాను, బ్లాక్ అండ్ వైట్ కానీ పింక్ కానీ రెడ్ కానీ అలాగా. అక్కడ అవి ప్లెయిన్లో లేవు, ఓన్లీ ఇలా లైన్స్ లైన్స్గా కొంచెం డిజైన్స్ టైప్లోనే ఉన్నాయి. ఒక్కటే ఒకటి వైట్ దొరికింది, వైట్లో సన్నగా బ్లాక్ లైన్స్తో ఇది. సో ఇది చూశాను, తీసుకున్నానో లేదో మళ్ళీ నేను మళ్ళీ చెప్తాను లాస్ట్ నెక్స్ట్ వీడియోలో. సో ఇది వచ్చి డ్రమ్స్, ఇవంతా బ్యాగ్ షాప్, జూట్ బ్యాగ్స్ అవంతా ఉన్నాయి. ఇక్కడ నుంచి బ్రాంజ్ ఇవి ఐడల్స్ ఉంటాయి కదా, నా షాప్స్ అన్నీ స్టార్ట్ అవుతాయండి. చాలా ఉన్నాయి షాప్స్ అసలు, చూడడానికి కూడా భలే బాగున్నాయి ఐడల్స్ అంతా. సో చిన్నది కృష్ణుడి బొమ్మ అడిగితే వాళ్ళు 6500 చెప్పారు. సో మేబీ బ్రాంజ్ కాస్ట్ ఎక్కువేమో, నాకైతే తెలీదు. సో ఇలా చాలా చాలా బొమ్మలు ఉన్నాయండి. పోతా అంటే చాలా షాప్స్ వచ్చాయి. సో ఇక్కడ వచ్చి బండి మీద కాస్మెటిక్స్ అవంతా అమ్ముతున్నారు. సో ఇవి వచ్చి ప్రోడక్ట్ నేమ్స్ ఏమో నార్మల్ మన బ్రాండెడ్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, పేర్లు ఏమో అవి ఉన్నాయి, కానీ ప్రైజెస్ ఎందుకు తక్కువ ఇస్తున్నారో నాకైతే తెలీదు. సో అది ట్యూబ్ వచ్చి 150 చెప్పారు. ఇది బాటిల్ అడిగాను నేను. సో ఇది వచ్చి 250 చెప్పారు. సో ఇంకా వేరేవి ఏమైనా షేడ్స్ కానీ లేదా మేకప్ ఫిక్సర్ అవి ఉంటాయి కదా, సో అవి ఏమైనా ఉన్నాయేమో అని చూస్తున్నాను. సో తను వేరేది ఇచ్చాడు, ఇంకో మ్యాక్స్ స్టూడియో అనేది, ఆ షేడ్ నాకు కొంచెం బాగా అనిపించింది. సో అది తీసుకున్నాను. సో నేను ఇంకో వీడియో తీసి పెడతానండి, ఇది లాంగ్ వీడియో అయిపోతుంది. సో ఏవేవి తీసుకున్నాను అనేది ఇంకో వీడియోలో చెప్తాను. సో ఇది బాగా ఎండ ఉండిందండి. మేము యాక్చువల్గా ఒక 11 అలా వెళ్ళాము.
సో ఇది వచ్చి నేను షేడ్ చెక్ చేసుకుంటున్నాను, నాకు సూట్ అవుతుందా లేదా అనేసి. సో దీని తర్వాత ఇక్కడ నెయిల్ పాలిష్ ఉందండి. వాడు 20 రూపీస్ అని చెప్పాడు. సో అన్నీ చెక్ చేసుకుంటున్నాను, ఏ కలర్ బాగుంటుందని చెప్పి అన్నీ నెయిల్స్కి అప్లై చేసి చూశాను. సో ఇది కొంచెం నాకు లైట్ అనిపించింది, చాలా లైట్గా అనిపించింది. సో 2-3 చెక్ చేసి లాస్ట్లో ఒకటి తీసుకున్నాను, ఒక కలరు. సో అది కూడా నేను వీడియోలో పెడతాను నెక్స్ట్ వీడియోలో. ప్రైజెస్ అయితే నాకు మేలే అనిపించింది, కానీ ఇంత బ్రాండ్ ఇవైతే నార్మల్ నెయిల్ పాలిష్ అంతా నార్మల్ బ్రాండ్సే, లోకల్ బ్రాండ్స్. మిగతా మాత్రం ఫిట్మీ, మ్యాక్, లాక్మే ప్రోడక్ట్స్ అంతా పెట్టాడు వాడు. సో ప్రైజెస్ ఎందుకు అంత తక్కువ ఇస్తున్నాడు నాకైతే ఐడియా లేదు. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. సో ఇక్కడ ఇవి తీసుకున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ ఇంకా మిగతా బ్రౌన్ షాప్స్ అంతా వచ్చాయండి. చూడ్డానికి అయితే ఐడల్స్ చాలా చాలా బాగున్నాయండి, దేవుడివి అంతా. ఇక్కడంతా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, ఫ్లవర్స్ అవంతా. సో ఇది బొకే కొంచెం బాగా అనిపించింది, అందుకనే చూపించాను. సో ఇక్కడంతా కార్పెట్స్. ఇక్కడ మళ్ళీ వచ్చేసరికి మేము డ్రెస్సెస్ షాపింగ్ అని వచ్చామండి, డ్రెస్సెస్ కొందామనేసి. సో ఒక వీధిలో మొత్తం డ్రెస్సెస్, హోల్సేల్ షాప్స్ అంతా ఉన్నాయండి. సో అవంతా చూపిస్తున్నాను మీకు బయట నుంచి ఎలా ఉన్నాయి పిక్చర్స్ అనేసి. మంచి మంచి డిజైనర్ కుర్తీస్, టాప్స్ అంతా చాలా ఉన్నాయండి. నాకైతే ఆ వైట్ది కొంచెం నచ్చింది. వాళ్ళని ప్రైస్ అడిగితే అది 850 900 చెప్పారండి. సో ఇక్కడ కుర్తీస్ అంతా బాగున్నాయి. మనం కొంచెం బార్గెన్ చేసుకుంటే కొంచెం రీజనబుల్ ప్రైస్కే దొరుకుతాయి. ఇక్కడ హ్యాట్స్ వచ్చి ఆ బ్లాక్ హ్యాట్ చూపిస్తున్నాను కదా, అది వచ్చి 150 చెప్పాడు. సో నాకు మంచిగా అనిపించింది, కానీ నేను పెద్దగా హ్యాట్స్ వాడను అనేసి నేను తీసుకోలేదు. సో ఇక్కడ నాప్కిన్స్ కూడా హోల్సేల్ షాప్స్ ఉన్నాయండి చాలా. సో ఒక చోట 160 చెప్పారు, 12 నాప్కిన్స్ కలిపి ఒక సెట్లో. ఇంకో చోట వెళ్తే అక్కడ 200 వరకు చెప్తున్నారు. నాకు ఫస్ట్లోనే అవే తీసుకుంటే బాగుండు అనిపించింది, మళ్ళీ వెనక్కి వెళ్ళలేదు. సో ఇక్కడ వచ్చి నేను నాకు హిప్ బెల్ట్ కావాల్సిందండి, వడ్డానము దేవుడి కోసం అని చెప్పి. సో అడుగుతున్నాను, వాడు ఆ పక్కన ఉన్నాయి కానీ లేవని చెప్పాడు. సర్లే నేను ఎందుకులే అనేసి మళ్ళీ వచ్చేసాను. అందుకని అక్కడ చూపిస్తున్నాను అక్కడ ఉన్నాయి కదా అనేసి. సో ఇది వచ్చి లెహంగా టైప్ అండి, ఎల్లో కలర్ది. కలర్ బాగా నచ్చింది నాకు. కానీ వాళ్ళు అక్కడ బయట పెట్టేసి వెళ్ళిపోయారు, అక్కడెక్కడో చివర్లో ఉండింది షాపు. సో నేను మళ్ళీ వెళ్ళి అడగలేదు. సో ఇవి వచ్చి రింగ్స్ అండి, చేతులకు పెట్టుకునేవి. కిందవి పెద్దవన్నీ 100 రూపీస్కి 2, పైనవంతా 100 రూపీస్కి 3 అంట. సో ఇవి వచ్చి హెయిర్ బ్యాండ్స్ అండి. మనం పోనీ టైల్ వేసుకుంటే కిందకి రిబ్బన్ లాగా ఉంటుంది కదా, అవి. నేను ఎక్కువ పోనీ టైల్ వేయను అని చెప్పి అది తీసుకోలేదు. ఇవి వచ్చి 10 రూపీస్. సో ఇవి ఈ మధ్య ట్రెండింగ్ కదండి పోనీ టైల్కి. సో ఇవి వచ్చి నార్మల్ బ్యాంగ్స్, ఇవి ఒక్కొక్కటి 10. ఆ బ్లాక్ వచ్చి 6 7 వచ్చింటే అవి కలిపి 10. ఇక్కడ నెక్ పీసెస్, హారమ్స్ అంతా ఉన్నాయి. ఇవి కూడా బాగానే ఉన్నాయండి. సో స్టార్టింగ్ ప్రైస్ వాళ్ళు చిన్నవి వచ్చి 700 నుంచి స్టార్టింగ్ చెప్పారు. పెద్దవి వచ్చి 1600, 1200 అలా చెప్తున్నారు. సో ఇవి వచ్చి ఇయర్ రింగ్స్, జుమ్కాస్, బుట్టాస్ అంతా ఉన్నాయి. సో ఇవి కూడా డిఫరెంట్ ప్రైజెస్. నాకు ఇక్కడ చాలా హిప్ బెల్ట్స్ కనిపించాయి. ఇది వచ్చి వాడు 350 చెప్పాడు. ఒకే ఒక డాలర్ టైప్ ఉంది, మిగతాదంతా ప్లెయిన్గా ఉండేది. సో ఇవి ఎక్కువ డిజైన్ వచ్చినవి వచ్చి ఒక్కొక్కటి 1200, 1000 అలా చెప్పారండి. సో నాకు మరీ దేవుడికి మరీ అంత ఎందుకు అనిపించింది, ఎందుకంటే శారీ కట్టేస్తాము కదా, హారాలంతా వేస్తాము, అంతగా కనపడదని చెప్పి. ఇది వచ్చి 850 చెప్పాడు. సో నేను నార్మల్ బెల్ట్ టైప్లోనే $2 3 ఉంటాయి కదా, ఇది అడిగాను. యాక్చువల్గా వాడు 550 చెప్పాడు. నేను ఒక 300 అలా బేరం ఆడి తీసుకున్నాను. సో ఇక్కడ కూడా ఇవి కుర్తీస్ అండి, ఇవి చాలా బాగున్నాయి. సో ఇవి వచ్చి ప్రైజెస్ స్టార్టింగ్ 750. ఈ పింక్ కలర్ది వచ్చి 800 అండి. సో ఇది వచ్చి ghagra type, top and bottom, చున్నీ ఏం లేదు. సో అది వచ్చి 1200 చెప్పారు. ఈ పక్కన లైట్ ఆరెంజ్ వచ్చి అది 1800, ఈ వైట్ది వచ్చి 1600, లాస్ట్ వచ్చి 2000 అండి. సో ఇక్కడ మళ్ళీ ఇది పెట్టుకుంటారు కదా బ్యూటీ ప్రోడక్ట్స్కి, అక్కడికి వచ్చాము. సో ఇక్కడ నేను లిప్స్టిక్స్ చూస్తున్నానండి. ఇవి చాలా కలర్స్ అండి, చాలా కలర్స్ ఉన్నాయి.
కూడా
సో దీంట్లో కూడా నేను తీసుకున్నాను. ఏది తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో నెక్స్ట్ వచ్చి మేము రెడీమేడ్ బ్లౌజెస్ షాప్ దగ్గర ఉన్నాము. అక్కడ చాలా అంటే చాలా జనాలు ఉన్నారండి. గ్రీన్ కలర్ వర్క్ది బ్లౌజ్ అడిగితే వాళ్ళు 1700 చెప్పారండి. సో ఇక్కడ ఇవంతా శారీస్. ఇది వచ్చి సిల్వర్ జ్యువెలరీ. ఆ చిన్న నెక్ సెట్ వచ్చి 5000 చెప్పారు. సో పెద్దవి వచ్చి 2000, 5000 వరకు ఉన్నాయండి. సో మళ్ళీ తర్వాత శాండ్విచ్, ఇక్కడ శాండ్విచ్ తినేసి ఇంటికి వెళ్ళిపోయామండి. సో అందరూ ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ట్రాన్స్జెండర్ వాళ్ళు వచ్చి నా దగ్గర చేంజ్ లేదంటే 50 రూపీస్ తీసేసుకున్నారు. సో ఈ శాండ్విచ్ వచ్చి 60 రూపీస్ అండి ఒక్కొక్కటి. పర్వాలేదు, బాగానే ఉంది. మరీ అంత వావ్ అనేలాగా లేకపోయినా నార్మల్గా ఉంది. ఇంకా శారీస్, కుర్తీస్ అవి తీసుకున్న వీడియో ఉందండి. ఇది పెద్దగా అయిపోతుంది లాంగ్ వీడియో అనేసి ఇంకో వీడియో పోస్ట్ చేస్తాను, అందరూ తప్పకుండా చూడండి.